ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెషయా గ్రంథం 46వ అధ్యాయము 4వ వచనం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. దేవుడు తన దాసుడైనటువంటి యాకోబుతో సెలవిచ్చుచున్న మాట, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. మనిషికి ముదిమి కాలము చాలా భారముతో కూడినటువంటిది. బలమున్నంత వరకు మనిషి తన బలము మీద, శక్తి మీద ఆధారపడి ఉంటాడు. బలముడిగిన తర్వాత శక్తిహీనులమైనటువంటి మనుషులముగా మారుతూ ఉంటాం. కరోనా కాలంలో లాక్డౌన్ ప్రకటించినప్పుడు మనుషులు ఒక ప్రాంతంలో నుండి ఇంకొక ప్రాంతమునకు వెళ్ళడము సంభవించింది. త్వరగా తమ యొక్క స్వగృహాలకు, సొంత గ్రామాలకు వెళ్ళాలని మనుషులు పరుగులు తీసిన రోజులవి. ఒక దృశ్యము అన్ని టీవీ ఛానళ్లలో వచ్చినది. ఒక కుమారుడు వృద్ధాప్యములో ఉన్న తన తల్లిని కాడిలో ఉంచుకొని ఆమెను మోసుకుంటూ అతడు ప్రయాణించినాడు. అందరికీ ఆ కుమారునికి తల్లి పట్ల ఉన్న ప్రేమను చూసి ఆశ్చర్యము కలిగింది. దేవుడు మనందరితో చెప్పేటువంటి వాగ్దానము, ఆదరణకరమైన మాట ఏమిటంటే, నీకు ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనివాడను నేనే అని అంటున్నాడు. వృద్ధాప్యపు పరిస్థితిలో పిల్లల ఆదరణకు దూరమై ఉన్నారా? ఎవరూ మిమ్మలను పలకరించలేదని బాధలో ఉంటున్నారా? దేవుడు మీకు వాగ్దానము చేయుచున్నాడు, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనివాడను నేనే, నిన్ను చంకబెట్టుకునివాడను నేనే, వెంట్రుకలు నరియ వరకు నిన్ను ఎత్తుకొనివాడను నేనే అని అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! ముదిమిలో నీ కాళ్ళు తడబడకుండా, ముదిమిలో నడవలేని పరిస్థితులు నీవు ఉన్నా నిన్నెత్తుకొని ఆదరించగలిగిన దేవుడు ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసు. ఆయన మిమ్మలను ఆశీర్వదించి మీ కాళ్ళను బలపరిచి వృద్ధాప్యములో మీకు సహాయపడేటువంటి దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కనుక వృద్ధాప్యము సమీపిస్తుందని వేదన పడుతున్నారా? రిటైర్డ్ రోజులు దగ్గరకు వచ్చినాయని మనసులో వేదన చెందుతున్నారా? ప్రభు అంటున్నాడు, ముదిమి మీకు వచ్చు వరకు మిమ్మల్ని కాపాడగలిగిన వాడను నేనే, మిమ్మల్ని ఎత్తుకుని వాడను నేనే, మిమ్మల్ని మోయవాడను నేనే అని. ఎవరి కొరకు జీవించుతున్నామన్నది గుర్తెరిగి ఇహనైనా మీ శేష జీవితాన్ని ప్రభువుకి సమర్పించండి. ఆయన నిన్ను ఆదుకొని నిన్ను నడిపించి నిన్ను ఆశీర్వదించునుగాక. గనుడా, నీకు వందనాలు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడు నేనే అని చెప్పిన వాగ్దానం మా పెద్దల పట్ల మీరు నెరవేర్చమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.